Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మీ అందరికీ ఒక ఎమ్మి ఎమ్మి వంటకం అయితే చూపించాలనుకుంటున్నాను. అదేంటంటే పన్నీర్ పులావ్ అండి. చాలా టేస్టీగా, చాలా ఎమ్మీగా, చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. తప్పకుండా లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా అయితే చూడండి. మంచి టేస్టీ టేస్టీ వంటకం ఒకటి అయితే మీరు నేర్చుకున్నట్లు అవుతుంది. మీకు ఆల్రెడీ తెలుసుంటే మీ వంట నా వంట ఒకలా ఉందో లేదో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. ఫస్ట్ గ్యాస్ మీద ఒక బాండీ పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. అలాగే paneer చిన్న చిన్న పీస్ కింద కట్ చేసి పెట్టుకుని ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. paneer పెద్ద పీసులు ఉంటే కొద్దిగా చప్పగా ఉంటుంది పులావ్లో ఉంటే, అందుకు కొద్దిగా చిన్న అయితే కట్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా ఫ్రై అయితే చేసుకోవాలి. పన్నీరు వాటర్లో శుభ్రంగా కడుక్కొని తర్వాత కట్ చేసుకోవాలండి. తర్వాత మనం ఆయిల్లో వేసిన వెంటనే అతుక్కున్నట్టు ఉంటుంది, కానీ కొద్దిగా ఫ్రై అయ్యి కొద్ది దేనిగా సెపరేట్ అయిపోయి చాలా నీట్గా అయితే ఫ్రై అవుతుంది. అలానే మరి రబ్బర్లా సాగేలా గట్టిగా అయ్యేలా అయితే ఫ్రై చేసుకోకూడదు. చక్కగా ఇలా నేను చూపించిన కలర్లో అయితే ఫ్రై చేసుకుంటే మనం పులావ్లో వేసినా సరే paneer అనేది విడిగిపోకుండా ఉంటుంది. ఇది పులావ్లో నెంబర్ వన్ పులావ్ అయితే అంటారండి. ఎందుకంటే పన్నీర్ పులావ్ అంటే చాలా బాగుంటుంది కదా. paneer biryani కానీ పన్నీర్ పులావ్ కానీ చాలా బాగుంటుంది. ఈ కలర్లో అయితే తీసుకుంటే సరిపోతుందండి. మనం చక్కగా నూనె అంతా పక్కకి పోయేలా వంచేసి మనం నీట్గా ఆ పీస్ ఒకటి తీసుకుంటే మిగిలిన ఆయిల్తో మనం అయితే పులావ్ అయితే చేసుకోవచ్చు. అన్నీ పులావ్ కావాల్సిన వస్తువులన్నీ మనం పక్కన పెట్టుకుంటే పులావ్ చెప్పాలంటే టెన్ మినిట్స్లో అయితే అయిపోతుందండి. ఇలా అయితే ఫ్రై చేసి తీసుకున్నాను. ఇప్పుడు అదే ఆయిల్లో ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాను. ఒక స్పూన్ అయితే సరిపోతుందండి. నేను క్వాంటిటీ తక్కువ చేస్తున్నాను కాబట్టి ఒక స్పూన్ వేస్తున్నాను. ఎక్కువ చేసుకున్న వాళ్ళు అయితే రెండు స్పూన్లు అన్నీ డబల్ అయితే తీసుకోవాలి. నేనైతే రెండు కప్స్ చేస్తున్నానండి. అది ఎలక్ట్రిక్ కుక్కర్లో కప్ వస్తుంది కదా మనకి కొలుచుకోవడానికి, ఆ కప్తో రెండు కప్స్ అయితే చేస్తున్నాను. చక్కగా ఈ నెయ్యి కూడా బాగా ఈ ఆయిల్లో కరిగిపోయిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకుని కొద్దిగా వేయించుకోవాలి. ఈ వేగే లోపల మనం మసాలా అంతా తీసి పెట్టుకున్నాం కదా, పెట్టుకుని బిర్యానీ స్పైసెస్ మొత్తం అయితే మాత్రం దాంట్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. అవి అందరికీ తెలిసినయే. ఇలాచీ ఒకటి, దాల్చిన చెక్క, యాలక్కాయలు, అలాగే బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, స్టార్ అనాస ఫ్లవర్ ఉంటుంది కదండి బిర్యానీ పువ్వు, అది కూడా వేసుకుని అన్నీ కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. మైల్డ్గా వేసుకుంటేనే paneer ఫ్లేవర్ మనకు బాగా తెలుస్తుంది. అలానే మసాలాస్ ఎక్కువ వేస్తే మసాలా పన్నీర్ని డామినేట్ చేస్తుంది, అంతగా అయితే బాగుండదు. ఇదైతే కడుపులో మంట లేకుండా చాలా మైల్డ్ ఫ్లేవర్తో అయితే చేస్తున్నాను. కొద్దిగా కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి.
ఆల్రెడీ జీడిపప్పు కూడా ఎర్రగా అయిపోయింది కదా, మసాలాస్ కూడా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఆనియన్ అయితే పొడవుగా చీరికల కింద అయితే చేసుకోవాలి. ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి ఇవి కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్లో చెప్తున్నానండి మీకు. ఇలా ఏది చేసినా చాలా బాగుంటుంది. ఈ ఫ్రై అయితే అవ్వాలి. ఫ్రై తొందరగా అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే త్వరగా ఫ్రై అయిపోతుంది కదా. కొద్దిగా సాల్ట్ అయితే వేసి మళ్ళీ ఇంకొకసారి కలిపి మూత పెట్టేసుకుందాం కొంచెం సేపు. మూత పెడితే ఆ ఆవిరికి త్వరగా అయితే ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోతాయి కదా. జీడిపప్పు అయితే ఇంకా ఆనియన్స్ వేసిన తర్వాత మాడిపోకుండా ఉండదు. జీడిపప్పు చెప్పాలంటే నిజంగా తెల్లగా వండితే, తెల్లగా ఫ్రై చేస్తే అస్సలు బాగోదండి. కొద్దిగా కలర్ఫుల్గా ఫ్రై చేసుకోవాలంటే రెడ్గా ఫ్రై చేయాలి. ఒక టమాటో వేసుకుంటే ఎక్స్ట్రా టేస్ట్ అయితే వస్తుందండి పులావ్కి. ఒక టమాటో వేసేసి ఇది కూడా బాగా మిక్స్ చేయాలి. ఇంతకుముందు ఏదన్నా వంట చేయాలంటే ఎలా చేయాలి ఎలా చేయాలి అనుకునేవాళ్ళం. ఇప్పుడైతే గూగుల్ సెర్చ్ చేసినా, యూట్యూబ్లో చూసినా, ఎక్కడ చూసినా ఏ వంట కావాలన్నా చాలా ఈజీగా అందుబాటులో ఉంటుంది కదండి. వంటలు రాని వాళ్ళకైతే మాత్రం చాలా హెల్ప్ఫుల్గా అయితే ఉంటాయి ఇటువంటి వీడియోస్. మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలి. అది ఫ్రై అయితే అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లో మనం మసాలా వేయాలి. ఆ మసాలాని ఇంట్లో తయారు చేసిన మసాలా, ఇది ఆల్ మసాలా అని చెప్పొచ్చండి. దీంట్లో అన్ని రకాలు వేసి చేస్తాము. జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి, అల్లం, లవంగ, చెక్క, గసగసాలు, కొబ్బరి అన్నీ అయితే వేసి చేసిన పేస్ట్ అండి. ఆ పేస్ట్ ఎలా చేసాను ఏదన్నా డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తాను, మీకు చూస్ చేసుకోవచ్చు. అలా వేసి ఒక అర టేబుల్ స్పూన్ ధనియా పొడి, అర టేబుల్ స్పూన్ జీరా పౌడర్ అయితే వేసాను. వేసి కొద్దిగా ఒక చెక్క నిమ్మరసం అయితే పిండుకోవాలండి. పిండేసి మొత్తం బాగా ఫ్రై చేయాలి. ఇంక దీంట్లో ఎటువంటి మసాలాస్ వేయకూడదు, ఎందుకంటే ఆల్రెడీ నేను మసాలా పేస్ట్ వేసాను కదా, అల్లం వెల్లుల్లి అన్నీ కూడా ఆ మసాలా పేస్ట్లోనే ఉంటాయండి. ఆ ఒక్క మసాలా వేస్తే కర్రీస్ కానీ పులావ్స్ కానీ బిర్యానీ కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను మా పిల్లలకు కూడా మమ్మీ నువ్వు బాగా చేస్తావు మసాలా అంటారు, నేను మసాలా అయితే చేసి పంపుతూ ఉంటానండి వాళ్ళ దగ్గరికి. ఒక రెండు స్పూన్లు పెరుగు అయితే వేయాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ ఆర్ టూ మంత్స్ కూడా నిల్వ ఉంటుంది, కానీ అన్ని రోజులైతే కొద్దిగా స్మెల్ అయితే తగ్గుతుంది కదా అండి. దానికోసం ఒక పదిహేను ఇరవై రోజులకు సరిపడగా చేసుకుంటే సరిపోతుంది. ఈ పెరుగు కూడా వేసేసి బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసి మూత పెట్టేస్తే ఇలా ఆయిల్ రిలీజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ నెయ్యి చూసారా బయటకు అది రిలీజ్ అవుతుంది కదా.
ఇది వంట రాని వాళ్ళు, కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. ఇప్పుడు మనం ఫ్రై చేసి పక్కన పెట్టిన పన్నీర్ పీసెస్ కూడా వేసేసి ఆ మసాలా అంతా ఈ పీసెస్ కూడా పట్టే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మీలో ఎంతమందికి బిర్యానీస్, పులావ్స్ ఇటువంటి ఇష్టమో నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి. నాకైతే పులావ్ కానీ బిర్యానీ అంటే చాలా ఇష్టం అండి. మేము కొద్దిగా వీక్లో రెండు మూడు సార్లు అయితే చేసుకుంటూనే ఉంటాము. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొత్తిమీర చాలామంది లాస్ట్లో వేస్తారు, కానీ నేను ఇలా ఫ్రై అయ్యేటప్పుడే వేస్తాను. ఎందుకంటే ఈ ఫ్లేవర్ అంతా కూడా ఆ ముక్కలకంతా బాగా పడుతుంది. బాగా ఫ్రై అయితే అదొక టేస్ట్ వస్తుందండి. దానికోసం ముందైతే కొద్దిగా వేస్తాను. వేసి కొంతసేపు అయితే మూత పెట్టేయాలి, ఆ మసాలా అంతా పన్నీర్కి పట్టేలాగా. చక్కగా మొత్తం ఫ్రై అయిపోయింది. చూసారు, ఎక్కడ వాటర్ కూడా లేదు కదా, తడి లేకుండా చక్కగా అయితే ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆల్రెడీ నేను ముందే రైస్ కడిగి ఒక రెండు గంటల పాటు నానబెట్టి ఉంచానండి. రెండు గంటలు నానబెట్టకపోతే కనీసం అరగంట నానబెట్టుకోవాలి. ఈ రైస్ అయితే వన్ is to two అయితే వాటర్ పోస్తానండి నేను. ఒకటిన్నర గ్లాస్ అయితే అసలు పోయిన ఒక గ్లాసుకి రెండు గ్లాసుల వాటర్ అయితే కంపల్సరీగా వేస్తాను. పొడి పొడిలాడితే చాలా బాగా వస్తుంది. ఈ రైస్ అయితే వేసేసి చక్కగా ఒకసారి అయితే ఫ్రై చేసేసుకుని మళ్ళీ మూత పెట్టుకోవాలి. పన్నీర్ అంతా మిక్స్ అయ్యేలాగా, ఆ మసాలాస్ అంతా రైస్కి కూడా పట్టేలాగా అయితే ఫ్రై చేసుకుని, అలా రైస్ విరిగిపోయేలాగా అయితే ఫ్రై చేసుకోకూడదండి. కొద్దిగా అలా లైట్గా ఫ్రై చేసుకుని మూత పెట్టేయాలి. ఇప్పుడు బాగా అంతా మసాలా అంతా బాగా పట్టిన తర్వాత ఇంకొకసారి ఫ్రై చేసుకుని మనం ఎక్కువ కొలుచుకుని వాటర్ అయితే వేసుకోవాలి. నేను వన్ is to two అన్నాను కదా, రెండు కప్పులు బియ్యం వేసాను. అలాగే నాలుగు కప్పులు అదే కప్పుతో వాటర్ కూడా తీసుకున్నాను. ఈ వాటర్ వేసేసి మళ్ళీ మిక్స్ చేయాలంతా. ఇలా చక్కగా మిక్స్ చేసుకుని మూత అయితే పెట్టేయాలండి. ఇదే టైంలో మీరు చన్నీళ్ళు కాకుండా వేడి నీళ్ళు కూడా వేసుకోవచ్చు. నాకు టైంకి వేడి నీళ్ళు లేవు, నేను చన్నీళ్ళు వేసాను. వేడి నీళ్ళు వేస్తే పులావ్ చాలా త్వరగా అయితే అయిపోతుందండి. కొంతసేపు మూత పెట్టి కొద్దిగా ఉడికిన తర్వాత చూసి సాల్ట్ అయితే అడ్జస్ట్ చేసుకోవాలి. ఎలా ఉడికేట మనం సాల్ట్ వేసుకుంటే తక్కువైతే కనుక ఇప్పుడే వేసుకోవాలి, తర్వాత వేసుకుంటే అన్నం ముక్కలు ముక్కలు అయితే విరిగిపోతుంది కదా, అందుకు ఇప్పుడే సాల్ట్ చూస్తున్నాను. ఆల్రెడీ నాకు సాల్ట్ అయితే సరిపోయిందండి. సరిపోకపోతే ఇప్పుడు కొద్దిగా వేసుకోవాలి. చక్కగా ఉడుకుతుంది కదా, చాలా టెంప్టింగ్గా అయితే ఉంటుంది. ఎప్పుడు అయిపోతుంది ఎప్పుడు తినేద్దాం అని ఉంటుంది. ఇంట్లో వండుతుంటే ఆ స్మెల్కి అసలు ఆహా అనిపిస్తుంది. ఇప్పుడు కొద్దిగా నెయ్యి వేసుకుంటే ఒక స్పూను మనకు అన్నం పొడి పొడిలాడుతూ వస్తుందండి. అన్నాన్ని ఒకదానికొకటి అతుక్కోకుండా చాలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడైతే కొద్దిగా కొత్తిమీర అయితే వేస్తాను. నేను లాస్ట్లో అయితే అసలు వేయనండి, చాలా తక్కువగా వేస్తాను. ఎందుకంటే నాకు ఆకలి ఆకలిలా ఉంటే అసలు ఇష్టం ఉండదు. మీకు అలా ఇష్టం ఉన్న వాళ్ళు పలావ్ చేయడం అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అయితే పైన చల్లుకోవచ్చు.
చక్కగా ఒకసారి అయితే మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టేయాలి. మూత పెట్టి ఇలా సగం వరకు ఉడికిపోయిన తర్వాత మనం అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలంటే హైలో అయితే అస్సలు పెట్టకూడదు. వాటర్ అంతా అయిపోతుంది, రైస్ అయితే సరిగ్గా అయితే అసలు కుక్ అవ్వదు. చూసారా, చక్కగా పులావ్ అయితే రెడీ అయిపోయింది. ఎమ్మి ఎమ్మి పులావ్ ఎంత పొడి పొడిలాడుతూ వస్తుందో చూడండి. పన్నీర్ పీస్ ఒక్కటి కూడా అసలు విరిగిపోలేదు. ఇది ఆనియన్ రైతా తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్ కర్రీతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. కానీ నేను చికెన్ కర్రీ అయితే చేయలేదు, ఆనియన్ రైతా అయితే చేశాను నేను. ఇటువంటి పులావ్స్ ఏమన్నా కావాలంటే మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేసి చూడండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ వీడియో అయితే మాత్రం తప్పకుండా లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోద్దు. నన్ను నా ఛానల్ని ఇంతగా ఆదరించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. పొడి పొడిలాడుతూ ఎమ్మి ఎమ్మీగా ఉండే పన్నీర్ పులావ్ అయితే రెడీ అయిపోయింది. మీకు కావాలంటే చేసుకుని చూసి చక్కగా వస్తే మీకు నచ్చితే తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేయండి. కొద్దిగా లెమన్ అయితే పిండుకుని ఆనియన్ అయితే తింటే చాలా ఎమ్మీగా ఉంటుంది. పొట్ట చాలా ఫిల్లింగ్గా కూడా ఉంటుందండి. అలాగే paneer కూడా చాలా హెల్తీ, చాలా మంచిది కదా, చాలా హెల్తీగా ఉంటుంది. మీకు టెంప్టింగ్గానే ఉందా? చూసారా, చక్కగా తింటుంటే అలాగే అనిపిస్తుంది. నాకు ఇప్పుడు మళ్ళీ తినాలైతే అనిపిస్తుంది వీడియో ఎడిటింగ్ చేస్తుంటే. తప్పకుండా ఈరోజు అయితే మళ్ళీ చేసేయాలి దీన్ని. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. Thanks for watching my channel. Thank you అండి. ఈ వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మాత్రం తప్పకుండా పంపించండి. మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయని చెప్పాను కదా. డిఐవైస్ ఉన్నాయండి, టిప్స్ ఉన్నాయి, చాలా ఉన్నాయి, విలేజ్ వ్లాగ్స్ ఉన్నాయి. తప్పకుండా ఒకసారి చూసి కొత్తగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Subscribe to my channel Babbu Telugu vlogs. మన ఛానల్ పేరు Babbu Telugu వ్లాగ్స్ అని అందరికీ తెలియదు కదా, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. ఓకే, బాయ్ అండి. Thank you, thank you very much.